ఆ మూవీ ప్రమోషన్ కన్నా కూడా టికెట్లు అనేవి చాలా గందరగోళమైనటువంటి అంశం. ఒకవేళ టికెట్లు రేట్లు పెంచితే మిరాయి మూవీ అనేది 500 కోట్లు క్రాస్ చేస్తుందని అన్నారు. ఇప్పుడు 500 కాకుండా ఇంకా పెంచే అవకాశం ఉందా? ఒకవేళ పెంచితే థియేటర్స్ వరకు వెళ్ళి సినిమా చూస్తారా?
ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు సినిమాకి టాక్ ఒక షో పడంగానే టాక్ వచ్చేస్తుంది ఒకటి. నైట్ ఓవర్సీస్ మార్కెట్లో కూడా బయట టాక్ వచ్చేస్తుంది. మార్నింగ్ వచ్చేసరికి సినిమా మీద తెలిసిపోతుంది సినిమా బాగుందా లేదనేది. థియేటర్కి ఇక్కడ వెళ్ళే వాళ్ళకి
మ్యాక్సిమం రివ్యూ అంతా మన తెలుగు స్టేట్స్ కన్నా కూడా ఓవర్సీసే కదా మెయిన్. ఎందుకంటే మనకన్నా ఒక హాఫ్ డే లేదంటే వన్ డే ముందే చూస్తారు కాబట్టి అది ఒక రకమైన పైరసీ అంటే ఒప్పుకుంటారా?
అవును, మరంతే. అంటే ఒక విధంగా చెప్పాలంటే అట్లా
అంటే ఇండస్ట్రీ కలెక్షన్ మీద అయితే ప్రభావం చూపిస్తుంది కదా, 100%
ఖచ్చితంగా చూపిస్తుంది, ఖచ్చితంగా చూపిస్తుంది. కాకపోతే సినిమాని మన మీద అసలు భారం మోపటమే ప్రేక్షకుల మీద. వీళ్ళు ఏం చేశారంటే మిరాయి మూవీ విషయంలో వాళ్ళు ముందే చెప్పారు, మేము ఈ సినిమా టికెట్ రేట్లు పెంచబోవటం లేదు, పెద్ద సినిమాలకు పర్మిషన్ ఇస్తుంది గవర్నమెంట్, మేము రేట్లు పెంచబోవటం లేదు, నార్మల్ రేట్లకి మేము సినిమా రిలీజ్ చేస్తున్నామని మాట ఇచ్చారు. ఆ teja sajja కూడా మీటింగ్లో మాట్లాడాడు, అందరూ చెప్పేశారు. అదే గిని పెంచి ఉంటే సినిమాకి ఖచ్చితంగా నిన్న మనం ఫస్ట్ రోజు 20 కోట్లు వసూలైందని చెప్పాం కదా, 20 కోట్లు కాకుండా ఖచ్చితంగా ఒక 35 కోట్లు ఈజీగా అవుతుంది, డబుల్ అయిపోతుంది.
డబుల్ అవుతుంది ఈజీగా, డబుల్ అయితే అవుతుంది.
35 కోట్ల వరకు వసూలు చేయగలిగే సత్తా ఉండేది.